మోదీని ఢీకొనడానికి ఈ బానిసలు ముగ్గురు పనికిరారు. ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ తీసుకొచ్చారా? పోలవరం కట్టారా? క్యాపిటల్ కట్టారా? స్మార్ట్ సిటీలు కట్టారా? రైల్వే జోన్ తీసుకొచ్చారా? కనీసం కనీసం బీదలను ఆదుకున్నారా? హాస్పిటల్ కట్టారా? ఎడ్యుకేషన్ ఇచ్చారా? ఏం చేశారు? ఈ రెండు పార్టీలు కాంగ్రెస్ విభజించిన తరువాత స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నది ఇచ్చారా? లేదు. బీజేపీ ఇచ్చిందా? లేదు. ఇప్పుడున్న టీడీపీ వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నారా? ఫైట్ చేస్తున్నారా? మొన్న ఎడం వైపు పవన్ కళ్యాణ్, కుడివైపు చంద్రబాబు నాయుడు నేను చూడలే. ఆ మోదీ గారు ఏడుస్తున్నారు, ఎందుకురా ఈ గతి నాకు, వీళ్ళిద్దరితో కూర్చోడు. ఎందుకంటే మరల జగన్ ముఖ్యమంత్రి చేస్తే ఆయన కాళ్ళకు మసాజ్ చేస్తాడు. జగన్ మోదీ దత్తపుత్రుడు. చంద్రబాబు నాయుడు అయితే మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయితే సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్ అవడం కొరకు, కొడుకుని ముఖ్యమంత్రి చేయడం కొరకు ఆయన ఫైట్ ఇస్తాడని మోదీ అమిత్ షాలు మేమే డిస్కస్ చేసాం. అందులో అబద్ధం ఎందుకు చెప్పడం? ఉన్న సత్యాలు కొన్నిసార్లు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కనుక చెప్పి వచ్చి ఇప్పుడు. సో మోదీ జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాటైనా తిట్టారా? ఒక్క రోజైనా తిట్టారా? ఎందుకు తిట్టలేదు? ఆయనకి జగనే కావాలి, కేఏ పాల్ వద్దు. కానీ మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, మన తెలంగాణ సత్తా, మన పదిహేను కోట్ల తెలుగు సత్తా, ఆంధ్రప్రదేశ్లో ఆరు కోట్లు, తెలంగాణలో నాలుగు కోట్లు, ప్రపంచ దేశ విదేశాల్లో ఉన్న ఐదు కోట్లు ఎన్టీ రామారావు సత్తా ఇందిరాగాంధీకి ఎలా చూపించారో రెండు వందల దేశాల్లో చూపించొచ్చాను. మన తెలుగు సత్తా ఈ గుజరాతీలకు చూపించాలంటే విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించుకోండి. ఆంధ్రప్రదేశ్లో మన ప్రజాశాంతి పార్టీని కనీసం వంద ఎమ్మెల్యేలను గెలిపించండి. కనీసం లేదంటే కేజ్రీవాల్కి ముప్పై రెండు ఇచ్చినట్టు ఆ ముప్పై రెండేనే ఇవ్వండి నూట డెబ్బై ఐదులో. ముద్రగడ పద్మనాభం రా అన్న, పవన్తో కలుస్తానన్నాడు. అప్పుడే చెప్పాను, ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు కనుక సత్యం చెప్తున్నాను.
నేను పవన్తో కలుస్తానని నేనైనా పవన్ చంద్రబాబు బీజేపీతో లేదు సార్, మన కాపు బిడ్డ అమ్ముడు పోడు సార్ అన్నాడు. ఆయనేమో పవనేమో ఎవరికి అమ్ముడు పోయారో మీకు తెలుసు, ముద్రగాడేమో ఎవరికి అమ్ముడు. ఇలా కాపు నాయకులు, ఇలా వీరులు శూరులు. ఏయ్, ఒకడే ఒక వీరుడు, ఒకడే ఒక శూరుడు, ఒకడే ఒక రియల్ ప్రపంచ హీరో. మీకు హీరో కావాలా, యాక్టర్స్ కావాలా? ప్రపంచాన్ని వణికించినోడు కావాలా? ఐదు లక్షల కోట్లు దానం చేసినోడు కావాలా? కన్నీరు తుడిచేవాడు కావాలా? ఏడు వందల కంపెనీలు తెచ్చినోడు కావాలా? విశాఖపట్నాన్ని బెస్ట్ సిటీ ఆఫ్ the వరల్డ్గా చేసినోడు కావాలా? లేదా ఆ రెండు కుల, ఆ రెండు కుటుంబ పాలన కావాలి? ఇక్కడ భారత